నమస్కారం అండి. ఈరోజు సర్వే ఫలితాలు చూస్తే ఎక్కువ మంది సర్వేలు టీడీపీ కూటమికే 130 నుంచి 150 సీట్లు వస్తాయని చెప్తున్నాయండి. చాలా మంత్రులు, రోజా మంత్రులు చాలామంది ఓడిపోతారని ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ, రోజా, కొడాలి నాని, జోగి రమేష్ వీళ్ళంతా మంత్రులంతా ఓడిపోతారని చాలా సర్వేలు చెప్తున్నాయండి. టీడీపీ జాతీయ సర్వేలు కావచ్చు, ఏ సర్వేలు అయినా సరే టీడీపీ కూటమికే ఎక్కువ అవకాశం ఉంది అని సర్వేలు చెప్తున్నాయండి. ప్లస్ కొన్ని సర్వేలు కూడా వైసీపీ కూడా గెలుస్తుంది అని కొన్ని సర్వేలు చెప్తున్నాయండి. అది ఆత్మసాక్ష్య సర్వే, వైసీపీదే విజయం అంటుందండి. నెక్స్ట్ ఆరా మస్తాన్ సర్వే, అది కూడా టైట్ ఫైట్ ఇచ్చాడు, వైసీపీదే విజయం అని చెప్తున్నారండి. కొన్ని సర్వేలు కూడా కూటమి వైసీపీ గెలుస్తుందని, 158 సీట్లు వస్తుందని కొన్ని సర్వేలు చెప్తున్నాయండి. ఎన్ని సర్వేలు ఏం చెప్పినప్పటికి కూడా జనాలలో యొక్క మార్పు అయితే వచ్చిందండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఈ రోజుతో రేపు జూన్ 2, జూన్ 2కి జూన్ 1కి హైదరాబాద్ కూడా రాజధాని లేకుండా పోయింది. ఇంకా ఉమ్మడి రాజధాని 10 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది. కాబట్టి జనాలలో మార్పు వచ్చింది. మనకు ఒక రాజధాని అంటూ లేదు, జగన్ ఒక రాజధాని కట్టలేదు అనే జనంలోనే మార్పు వచ్చిందండి. ఆ మార్పు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేరు. కాబట్టి సర్వేల ప్రకారం ఎక్కువ సర్వేలు కూడా కూటమిదే విజయము అని మంచిగా చెప్తున్నాయండి. జనసేన కూడా మంచి మెజార్టీ, మంచి సీట్లు వస్తాయి. 15 నుంచి 18 వరకు జనసేన సీట్లు వస్తాయి. టోటల్గా 130 నుంచి 150కి మధ్యలో కూటమి సీట్లు వస్తాయి అని చెప్తున్నారండి. అట్లే ఎంపీ సీట్లు చూసుకుంటే 22 వరకు కూటమికి వస్తాయని, ఒక 3 సీట్లు వైఎస్ఆర్సీపీకి పోతాయని చాలా చెప్తున్నారండి. వైఎస్ఆర్సీపీ గట్టిగా గెలిచే సీట్లలో కడప అయితే గెలుస్తుందండి. రాజంపేట టైట్గా ఉందండి. ఇంకా కొన్ని సీట్లలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా గెలుస్తాడు అని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. నంద్యాల వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అట్లా సర్వేలు చెప్తున్నాయి. ఇక ఎక్కువ సర్వేలు మటుకు కూటమిదే విజయం అని చెప్తున్నాయండి. వీటిల్లో మనం ఒక సర్వేని చూసుకుంటే అది కేకే సర్వే.
చేసుకునేందుకు 100కి 100% ఆస్కారం ఉంది.
కేకే సర్వే చూసుకుంటే మనం
ఇకపోతే చూద్దాం సార్, ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉందనేది, ఎవరెవరు కంటెస్ట్ చేశారని చూద్దాం, ఏ పార్టీకి ఎలా ఉందనేది చూద్దాం.
కేకే సర్వేలో చూసుకుంటే
ఇక్కడ టీడీపీ కంటెస్ట్ చేసినటువంటి 9కి 9 ఒక్క నియోజకవర్గం కూడా డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. 9కి 9 కైవసం చేసుకోవడం.
పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీకి 9-9 వస్తాయని కేకే సర్వే చెప్తుందండి.
నెక్స్ట్ పశ్చిమ గోదావరి జిల్లా 6కు 6 నియోజకవర్గాలు, ఒక్క నియోజకవర్గం కూడా 10,000.
చూడండి.
మీరు మార్కు ఈ 15 నియోజకవర్గాలు మెజారిటీ వేసుకోండి సార్. కేకే అనేవాడి గురించి గుర్తు పెట్టుకోండి, ఏం చెప్తాడు రాసి పెట్టుకోండి. 15 చోట్ల ఒక్క నియోజకవర్గం కూడా 10,000 మెజారిటీ కంటే ఓట్లు తగ్గి గెలిచేవాడు ఎవరు ఉన్నాడు అంటే ఎడ్జ్లో 2,000 తోటలు గెలుస్తారు, 3,000తో గెలుస్తారు, 5,000 కాదు 10,000 తక్కువ మెజారిటీతో గెలిచే ఒక్కరు కూడా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో కనపడరు. 6కు 6 చోట్ల కంప్లీట్ గా గెలిచేదానికి ఆస్కారం ఉంది సార్. అలాగే మీకు బీజేపీ ఇక్కడి నుంచి ఏవి కంటెస్ట్ చేయలేదు సార్, ఓవరాల్ గా 0, మొత్తం టీడీపీ జనసేన మధ్య డివైడ్ అయింది. నెక్స్ట్ జిల్లా సార్ కృష్ణా జిల్లా. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇది సార్. కృష్ణా జిల్లాలో రాజధాని ఎఫెక్ట్ ఉందా, రాజధాని ఎఫెక్ట్ ఉందా అని పొద్దున్న లేసి సాయంత్రం వరకు మీడియాలో నన్ను ఏపుకొని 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 తింటా ఉంటారు క్వశ్చన్లు, ఆ క్వశ్చన్లు తీసుకొని. కృష్ణా జిల్లాలో మీ రాజధాని ఎఫెక్ట్ ఉందా లేదా అనే దానికి సమాధానం ఇదండి. కృష్ణా జిల్లాలో రాజధాని ఎఫెక్ట్ ఉంది అనే దానికి 100కి 100% బలంగా చెప్పేదానికి, మీకు తెలియపరిచేదానికి 16లో ఒక్క నియోజకవర్గం కూడా, అంటే కొన్ని 2-3 నియోజకవర్గాలు టైట్ ఫైట్ లో ఉన్నాయి, గెలిచేస్తాయని చెప్పి మీకు అందరికీ అభిప్రాయం ఉంటుంది. కానీ 16కు 16 జన సైనికులు, టీడీపీ సపోర్టర్స్ అందరూ ముందుకెళ్లడంలో మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత, రకరకాల రీజన్స్ ఉన్నాయి దీంట్లో. సో వీళ్ళందరూ కలిసికట్టుగా ఫ్యాక్టర్స్ పనిచేసి 16కు 16 నియోజకవర్గాల్లో కూటమి గెలుచుకునేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఫొటోస్ తీసుకోండి, స్క్రీన్ షాట్లు తీసుకోండి, లైవ్ లో చూసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ మర్చిపోద్దు. కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా అంటే రాజకీయం డిస్కస్ చేయకుండా ఇంకో పాయింట్ కి పొద్దున్న లేసి సాయంత్రం వరకు వెళ్ళని జిల్లా ఏమైనా ఉందంటే అది కృష్ణా జిల్లా. Next sir. So already మీరు ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు, టీడీపీ పోటీ చేసినటువంటి 13 నియోజకవర్గాల్లో 13 నియోజకవర్గాలు గట్టిగా గెలుచుకునేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. అది మంత్రి అయినా సరే, మామూలు నార్మల్ పర్సన్ అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా సరే, టీడీపీ నుంచి వచ్చి వైసీపీకి వెళ్ళినా ఎవరైనా సరే, ఇక్కడ 13 నియోజకవర్గాల్లో ఓడిపోవడం ఖాయం. ఎంత పెద్ద మినిస్టర్ అయినా సరే, తోపులు అయినా సరే, 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా సరే, ఏ మినిస్టర్ అయినా సరే, ఎవరైనా సరే ఇక్కడ ఓటమి చవి చూడక తప్పదు. అలాగే మీకు జనసేన కంటెస్ట్ చేస్తున్నటువంటి ఒక నియోజకవర్గం ఖచ్చితంగా మంచి టఫ్ ఫైట్ ఇచ్చి దానికంటే మంచి క్యాండిడేట్ అక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ ఒక్క నియోజకవర్గం కూడా, అంటే మొత్తం నియోజకవర్గాలు క్లీన్ స్వీప్ దిశగా వెళ్ళడానికి జనసేన కూడా ఆ ఒక్క నియోజకవర్గం కైవసం చేసడానికి 100% ఆస్కారం ఉందండి. Next sir. ఇకపోతే బీజేపీ ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నటువంటి 2 నియోజకవర్గాల్లో బీజేపీ సహజంగా ఫీలింగ్ ఏంటంటే ఇనిషియల్ గా ఉన్నది, బీజేపీ కంటెస్ట్ చేస్తున్నట్టు 2 నియోజకవర్గాలు ఓడిపోద్ది. ఎందుకంటే బీజేపీ గుర్తు ఇందాక చెప్పినట్టుగా ఎవరు తెలుస్తుంది కృష్ణా జిల్లాలో బీజేపీ ఎందుకు గెలుస్తుందని. ఒక్కసారి కూటమి కట్టి ముందుకు వస్తే అదే కూటమి మేము సపోర్ట్ చేస్తాం, జనాలు కూడా కూటమి కడితే ఆ రిజల్ట్స్ ఇలా ఉంటాయి sir. Thank you. Next sir.
రాబోతుంది గుంటూరు మిర్చి.
చూడండి, కేకే సర్వే యొక్క రిజల్ట్ చెప్తుంది.
గుంటూరు జిల్లాలో 17 నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా, అంటే ఆల్రెడీ శ్రీకాకుళం క్లీన్ స్వీప్ చేయగలిగింది, విజయనగరం క్లీన్ స్వీప్ చేయగలిగింది, కృష్ణా జిల్లా క్లీన్ స్వీప్ చేయగలిగింది. మనకు గుంటూరు జిల్లా క్లీన్ స్వీప్ దిశగా మారుతుంది. మీకు ఓట్ బ్యాంకింగ్ లో ఒక 10% ఇటు నుంచి అటు మారిపోతే, 10% మారిపోతే 10% మీద ఒక్క నియోజకవర్గం గెలిచేదానికి ఆస్కారం ఉండదు సార్. ఒక పార్టీకి అసలు క్లీన్ స్వీప్ అయిపోయిందంటే ఆ పార్టీకి ఓట్లు లేవని కదా, బాగా గుర్తుపెట్టుకోండి. 35%, 40% నుంచి కూటమికి మీకు 60% గెలిపిందంటే ఏ నియోజకవర్గం ఆపుకోవడం కూడా కష్టం అవుతుంది, డిఫెండ్ చేసుకునే నియోజకవర్గాలు కాదు. పైగా కృష్ణా గుంటూరులో మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఇంకా అమరావతిని ఇష్యూ, దాన్ని డిఫెండ్ చేసుకోలే పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ లేదు.
గుంటూరు క్లీన్ స్వీప్ అంట కేకే సర్వే ప్రకారం.
సో 17కు 17 ఖచ్చితంగా కూటమి గెలిచడానికి ఆస్కారం ఉంది.
కృష్ణా జిల్లా క్లీన్ స్వీప్ అంట
నెక్స్ట్ సార్,
వాళ్ళు చెప్పే సర్వే ప్రకారం.
మొత్తం 16 నియోజకవర్గాలు టీడీపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో గుంటూరు కారం పూస్తున్నట్టుగా 16కు 16 మేమే గెలుచుకుంటామని చెప్పి కోపంతో కసితో ఓట్లు వేసిన నియోజకవర్గాలు సార్. ఓట్లు కనపడుతున్నాయి మనకి ఇక్కడ. 16కు 16 ఇచ్చారంటే వాళ్ళు ఎంత కసిగా, ఎంత కచ్చిగా, ఎంత ఓడించాలన్న దాంతో వేశారని vote banking, neutral vote banking ఎంత షిఫ్ట్ అయిందనేది మీకు క్లియర్ కట్ గా కనపడుతుంది. 16కు 16 క్యాపిటల్ సొంత గడ్డ మీద వాళ్ళు గెలిచారంటే చాలా హైలైట్ ఇది. నెక్స్ట్ సార్, అలాగే మీకు ఇక్కడ జనసేన కంటెస్ట్ చేస్తున్నటువంటి ఏకైక నియోజకవర్గంలో కూడా జనసేన ఖచ్చితంగా దానికి మద్దతు పలుకుతూ గుంటూరులో నేను కూడా తోడవుతాను, జన సైనికులు కూడా మీరు తోడవుతారని చెప్పి ఆ ఒక్క నియోజకవర్గం కూడా గెలిచేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. సో మొత్తం ఓవరాల్ గా నెక్స్ట్ సార్, సో ఇక్కడ కమలం గుర్తు ఏం పోటీ చేయట్లేదండి. సో ఓవరాల్ గా ఇక్కడ 17 నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్ గా దిశగా కృష్ణా గుంటూరు నడి బొడ్డులో నిలబడి కూటమి గెలిచి జెండా పాతి ఎగరేసి చెప్పేదానికి ధైర్యంగా ముందుకెళ్తుంది. కృష్ణా గుంటూరు మేము కైవసం చేసుకుంటామని, కూటమి వల్ల అవుతుందని గంటా పదంగా మరోసారి చరిత్రని తిరగరాసి చెప్పిన జిల్లా సార్.
అదేనండి కేకే సర్వేలు చెప్పేది. బాగా కూటమిది క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్తున్నారండి కేకే సర్వే.
ప్రకాశం జిల్లా మొత్తం 12 నియోజకవర్గాలు. సహజంగా ఒకప్పుడు ఏంటంటే సార్, మామూలుగా ప్రకాశం, గుంటూరు, రాయలసీమ ఇది జగన్మోహన్ రెడ్డి గారి బెల్ట్.
ఎందుకంటే జనాలలో వ్యతిరేకత అలా ఉంది కాబట్టి ఫుల్లు
అలాగే రాయలసీమ వరకు ఆయన ఊపు ఆగదని, ఒక్కసారి పరిస్థితులు మారితే ఒక 10% ఓట్ బ్యాంకింగ్ మారితే తలకిందులైపోతుంది సార్ నెంబర్లు.
ఫుల్లు వస్తుందండి. రాయలసీమలో కూడా 30, 25, 26 సీట్లు కూటమికి వస్తాయని చెప్పి సర్వేలు చెప్తున్నాయండి.
పోయినసారి కేవలం 4 నియోజకవర్గాలు వరకు. సో 10 నియోజకవర్గాలు ఖచ్చితంగా ఒక్క నియోజకవర్గం మాత్రమే క్లీన్ కట్ గా ఇది గెలుచుకుంటది.
కొన్ని సర్వేలు కూడా వైఎస్ఆర్సీపీ కూడా గెలుస్తుందని చెప్తున్నారండి. అదే చెప్తా ఆరుమస్తాన్ సర్వే, ఆత్మసాక్షి, ఇంకో సర్వేలు అవి కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నాయండి.
ఈ పాలెంలో గెలుచుకునే దానికి ఆస్కారం ఉంటది అన్న నియోజకవర్గం ఒక్కటే కనబడుతుంది. మిగతా ఏ 11 నియోజకవర్గాలు కూడా 1-2 టఫ్ ఫైట్లు ఉన్నాయి, అవి కూడా కూటమి వైపు వాలేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతుంది.
కానీ ఎవరు ఎన్ని సర్వేలు చెప్పినా జనాలలో ఉండే వ్యతిరేకత ఎవరి మీద ఉంది వ్యతిరేకత మనమే ఆలోచిద్దామండి.
సో ఇందులో రాగద్వేషాలు కానీ ఎమోషన్స్ కానీ లేకుండా నెంబర్ మాట్లాడుతున్న నెంబర్ సార్.
ఇప్పుడు జనాలు ఉన్నారు, ఆమంతా ఓట్లు వేశారు.
కేకే నుంచి ఒక మాట ముందుకు వస్తే వెనక్కి తీసుకునే ఇల్లు 12 నియోజకవర్గాలు ఒక్క నియోజకవర్గం మాత్రమే.
ఓట్లు వేశారండి. వచ్చి ఎవరి మీద వ్యతిరేకతతో ఓట్లు వేస్తారో మనమే ఆలోచిద్దాం. చంద్రబాబు నాయుడు ఏమో ప్రతిపక్షంలో ఉండే 5 సంవత్సరాలు, ఆయన మీద ఎవరికి వ్యతిరేకత ఉంటుంది? అధికారం పక్షం మీదే కదా వ్యతిరేకత ఉండేది. ఆ వంతన జనాలు వచ్చి ఓట్లు వేశారు అంటే అది జగన్కు మైనస్. మంత్రులు బొత్స సత్యనారాయణతో సహా ఓడిపోతారని సర్వేలు చెప్తున్నాయండి. ఎందుకంటే గుడివాడ నాని కూడా ఓడిపోతాడని చెప్తున్నాయండి. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితి ప్రకారము సర్వేలన్నీ కూడా టీడీపీ కూటమికి వస్తాయని, 130 నుంచి 150 వరకు మంచి రిజల్ట్ వస్తుందని కేకే సర్వే వాళ్ళు చెప్పారు. జాతీయ సంస్థలు అన్నీ కూడా కూటమికే వస్తున్నాయి. ఈ లోకల్గా కొన్ని సంస్థలు కూడా వైఎస్ఆర్సీపీకి వస్తున్నాయి. ఎవరు ఎన్ని సర్వేలు చేసినా జనాలలో ఉండే నాడిని బట్టి చూస్తే కూటమి భారీ మెజార్టీ దిశగా వెళుతుంది అనేది అందరికీ తెలిసింది. ఎందుకు వ్యతిరేకత ఎవరికి వేస్తారు ఓట్లు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఏం వ్యతిరేకత ఉందని జగన్కి ఓట్లు వేస్తారు చెప్పండి? ఎంతో అంతో వ్యతిరేకత ఉంటే జగన్ మీద ఉంటుంది. ఎందుకు పాలకపక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఆయన మీద ఎందుకు వ్యతిరేకత ఉంటుంది జనాలకి? మీరే ఆలోచించండి, ఉండదు కదా. కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఓడిపోవడం ఖాయము. ఈ సర్వేల ప్రకారం చూస్తే వైఎస్ఆర్సీపీకి ఓడడం అనేది పక్కా. ఎందుకంటే సర్వేల ప్రకారం అలాగే తేలింది. పెద్ద మినిస్టర్లు మొత్తం ఆల్మోస్ట్ అందరూ కూడా గాలికి కొట్టకపోతారు, గాలికి కొట్టకపోతారు. కానీ సర్వేలు కూడా కూటమిదే విజయమని డంకా మోగించి చెప్తున్నాయి. కాబట్టి మనం 4వ తారీఖు చూసుకుంటే మీకే తెలుస్తుంది. కాబట్టి నేను చెప్పింది సర్వేల ప్రకారం చెప్పానండి. దాంట్లో తప్పుందా ఒప్పుందా 4వ తారీఖు తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ని యాక్సెప్ట్ చేసి లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి please. Thank you very much. Bye.